తెలుగులో అగ్ర హీరోలందరి సరసన నటించిన nagma అసలు పేరు నందిత అరవింద్ మొరార్జీ. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున ముంబైలో జన్మించారు. ఆమె తండ్రి అరవింద్ మొరార్జీ బిజినెస్ మ్యాన్, తల్లి షమా ఖాజీ. సీమ పేరుతో పాపులర్ అయ్యారు. nagma పుట్టిన కొద్ది రోజులకే ఆమె తల్లిదండ్రులు విడిపోయారు. ఆ తర్వాత సీమ చంద్ర సదన అనే సినిమా నిర్మాతను పెళ్లి చేసుకున్నారు. ఆయన ద్వారా సీమకు జ్యోతిక, రాధిక పుట్టారు. తమిళ హీరో సూర్య భార్యే ఈ జ్యోతిక. nagma రెండో చెల్లెలు రాధిక కూడా రోషిణి పేరుతో తెలుగులో చిరంజీవి, బాలకృష్ణ సరసన నటించింది. సవతి తండ్రి నిర్మాత కావడంతో ఆయన ప్రోత్సాహంతో నటి అయ్యారు nagma. తెలుగులో పెద్దింటి అల్లుడు చిత్రంతో హీరోయిన్గా పరిచయమై అగ్ర హీరోలందరితో నటించారు. అత్యధిక పారితోషికం అందుకున్నారు. తన అందాలతో అందరినీ కట్టిపడేశారు. అయితే ఒక దశలో అహంకారం పెరిగి హీరోలతో గొడవ పెట్టుకుని తెలుగు ఫీల్డ్కి దూరమయ్యారు. nagma ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో సభ్యురాలిగా కొనసాగుతున్నారు.